హలో ఫ్రెండ్స్, రీసెంట్గా రిలీజ్ అయిన రాజు వెడ్స్ రాంబాయి అనే సినిమాలో నటించిన హీరోయిన్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే తెలుసుకుందామండి. అలా తెలుసుకునే ముందు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అది మీకు నచ్చినట్లయితే. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడులోని జన్మించిన తేజస్వి రావు జూలై పద్నాలుగున ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలోనే జన్మించారు. అయితే చిన్నప్పటి నుంచి ఆమెకు నృత్యాలంటే ఇష్టం. స్కూల్, కాలేజ్ స్టేజ్లపై కూడా డాన్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకునేవారు. అందువల్ల చిన్నప్పటి నుంచి ఆమెకు కెమెరా ఫియర్ అనేది లేకుండా పోయింది. ప్రపంచం మొత్తం ఆమెకు కొత్త కాదు. అయితే అది ఆసక్తి అనే విషయం ఆమెకు నెమ్మదిగా తెలుసుకొచ్చింది. రాజమండ్రిలోనే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆమె రెండు వేల పంతొమ్మిదిలోని సిక్స్టీన్ ఎంఎం క్రియేషన్ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఆ సినిమాల పైన ఆసక్తితోనే ఆమె ఆ ఛానల్ స్టార్ట్ చేశారు. ఆ ఛానల్స్లో స్టార్ట్ చేసిన తర్వాత ట్వెల్త్ రెండు వేల పంతొమ్మిది మే మూడులోని పెళ్లి చూపులు ఫర్ the twelfth time అనే షార్ట్ ఫిల్మ్లో నటించడం ఆమెకి మొదటి బ్రేక్ తెచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ షార్ట్ ఫిల్మ్స్ గాను త్రీ మిలియన్స్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. ఆ తర్వాత వరుసగా చిన్న చిన్న పాత్రలు కానీ మంచి ప్రాముఖ్యత ఉన్న రోల్స్ చేస్తూ ముందుకు సాగారు. అయితే ఇన్ని వీడియోస్లోని ఆమె నటించిన కొన్ని ముఖ్యమైన షార్ట్ ఫిల్మ్స్ మరియు వెబ్ సిరీస్ బావా మరదళ్ళు, అద్భుతం, సిక్సర్, చందమామ, కేరళ కుట్టి, నేలవేణి, నిశ్చితార్థం, సీతా కళ్యాణం వంటి షార్ట్ ఫిలిమ్స్ అండ్ వెబ్ సిరీస్లో ఆమె ప్రాజెక్టులు తేజస్వి యాక్టింగ్కు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఆమె సహజమైన నటన, స్క్రీన్పై అమాయకమైన ఎక్స్ప్రెషన్స్ను ఆమెకు ప్లస్ అయ్యాయి. అయితే వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్లో చేసిన మంచి పేరు తెచ్చుకున్న తర్వాత తేజస్వి సినిమాల వైపు వెళ్ళారు. మనగుడి ఫోటో స్టూడియో, గద్దర్, కమిటీ కుర్రోలు, రాజు వెడ్స్ రాంబాయి వంటి సినిమాల్లోని హీరోయిన్గా అయితే నటించారు. కమిటీ కుర్రోలు సినిమా తర్వాత ఆమె స్క్రీన్ ప్రెజెన్స్, లుక్, నటన అన్నీ పాజిటివ్ రివ్యూస్ అయితే వచ్చాయి. ఇక తేజస్వి ఎంత సింపుల్గా, కూల్గా నేచర్ ఉన్న వ్యక్తో, ఆమె డాన్సింగ్ అండ్ ట్రావెలింగ్ అంటే ఆమెకి ఎంతో ఇష్టం అంట. కెమెరా ముందు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో కెమెరా వెనకాతలు కూడా ఆమె అంత ప్రశాంతంగా ఉంటారని సహనటులు చెబుతారు. తనకంటూ ఒక స్ట్రాంగ్ ఫీమేల్ పెర్ఫార్మర్ ఇమేజ్ సృష్టించుకోవాలనే ఆశతో తేజస్వి మంచి స్క్రిప్టులను ఎంచుకుంటున్నారు. అయితే వెబ్ సిరీస్లు, సినిమాలు రెండింటిలోనూ తన ప్రస్థానం కొనసాగిస్తూ మరిన్ని పెద్ద ప్రాజెక్టుల్లో అవకాశాలు రావాలని అభినందిస్తూ ఆశిస్తున్నాం. సో ఫ్రెండ్స్, తేజస్వి చిన్న చిన్న అవకాశాలను కూడా పెద్ద విజయంగా మార్చుకోవాలని అనే నమ్మకంతో తేజస్విరావు ఈరోజు ప్రేక్షకుల ముందు నిలిచి కష్టపడి పనిచేసి ఆమె ఆ సినిమా విజయానికి పెద్దగా టైం పట్టదు అని ఆమె ప్రయాణమే చెబుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్. నా టార్గెట్ అయితే thousand subscribers, so please support my channel. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.